ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం తీసుకువచ్చారో సాయినాథుని మాటల్లోనే మనం తప్పకుండా తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు ఉండాలని, సాయినాథుని బిడ్డలందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా, సంతోషంగా వారి జీవితాన్ని గడపాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సందేశంలో సాయినాథుడు రోజులాగానే తన బిడ్డల కోసం ఎంతో చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. ఈ సందేశంలో సాయినాథుడు తన బిడ్డలతో ఏమంటున్నారు అంటే, బిడ్డ, ఇది నేను నీకు ఇస్తున్న మాట, తప్పకుండా విను, వెయ్యికి వెయ్యి శాతం జరిగే తీరుతుందమ్మా అని చెప్పి సాయినాథుడు అంటూ ఉన్నారు. ఈరోజు సాయినాథుడు తన బిడ్డలకు ఒక వాగ్దానం చేయడానికి వచ్చారు. తను చెప్పిన మాట వెయ్యికి వెయ్యి శాతం జరుగుతుంది, నిజమవుతుందని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. అందుకే తన బిడ్డలందరినీ కూడా ఈ సందేశం వినమని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. తన బిడ్డల యొక్క మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో, ఏవైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలన్నీ తీరిపోవాలని, వారి కోరికలన్నీ కూడా నెరవేరిపోవాలని మనస్ఫూర్తిన బాబావారిని నేను కూడా వేడుకుంటూ ఈ వీడియో అయితే మొదలు పెడుతున్నానండి. బాబావారు తన బిడ్డలతో ఏం చెప్తున్నారంటే, తల్లి, ప్రతిరోజు మంచిని తలచి మంచే చేసే నీకు ఎలాంటి కష్టము నేను రానివ్వను. అసలు ఆ కష్టం అనే మాట నీ దరిదాపుల్లో కూడా ఇక రానివ్వను. నువ్వు ఎప్పుడు కూడా ఇతరులకు మంచే చేయాలని వారి మంచి కోరుకునేదానివి కదా. అలాంటి నువ్వు ఎప్పుడు ఆనందంగా ఉంటావు. ఇప్పుడు పడుతున్న కష్టాలు అవి కష్టాలు కాదమ్మా, నీకు నేను పెడుతున్న పరీక్షలు. వాటిని దాటి రాగానే నువ్వు ఎప్పుడు చూడనటువంటి సంతోషం నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నువ్వే ఆశ్చర్యపోతావు, నా తండ్రి, నా సాయి నా కోసం ఇంత మంచి జీవితాన్ని రాసి ఉంచారా అని ఆశ్చర్యపోతావు. చూడు బిడ్డ, ఎప్పుడూ కూడా జీవితాన్ని గురించి ఆలోచించి బాధపడకూడదు. ఎందుకో తెలుసా? కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తాయి. వారి వారి తెలివితేటలతో వారు ఆ కష్టాల నుంచి బయటపడాలి. అందుకు సరైన మార్గాన్ని నేను ఎలాగూ నీకు చూపిస్తూనే ఉంటాను. అంతేకాని ఆ కష్టాలనే తలుచుకుంటూ ఆ సమస్యల గురించే ఆలోచిస్తూ నీ మనసును కష్టపెట్టుకోకు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, విను. ప్రతి ఒక్కరికి ఈ ప్రపంచంలో ఉన్న వారికి కష్టాలు అనేవి సహజం, సమస్యలు అనేవి తప్పకుండా వస్తూ ఉంటాయి. కానీ అవి శాశ్వతం కాదని మాత్రం నువ్వు గుర్తించు. నీ సాయి ఆశీర్వాదంతో నువ్వు అన్నీ కూడా విజయవంతంగా దాటుకుని వస్తావు. నీ జీవితం సంతోషంగా నువ్వు ఏ విధంగా అయితే కోరుకుంటున్నావో అంత అద్భుతమైన జీవితాన్ని నువ్వు జీవిస్తావు. అందులో ఎటువంటి సందేహము లేదు. ఇతరుల సంతోషంలోనే నీ సంతోషం వెతుక్కుంటున్నావు కదా బిడ్డ. అంత మంచి మనసున్న నీకు కాక ఇంకెవరికి అవకాశాన్ని ప్రసా ప్రసాదిస్తాను చెప్పు. నీ జీవితం అంతా ఆనందమయం చేసి రంగురంగుల హరివిల్లు విల్లు విరిసే బాధ్యత నాది. సంతోషంగా ఉండు. ఇక నువ్వు ఏమాత్రము దిగులు చెందకు. ఎవరి గురించి ఆలోచించి నీ మనసును పాడు చేసుకోవద్దు. కేవలం నీ గురించి, నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉండు. నీ కుటుంబాన్ని ఎలా సంతోషంగా ఉంచుకోవాలి అనేది ఆలోచించు. ఒకరి గురించి నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నీకు ఒక విషయం చెప్పునా బిడ్డ, ఇతరులకు ఎంత ప్రేమను పంచాలో అంతే పంచాలమ్మా. అలా కాకుండా ఎక్కువ ప్రేమను వారిపై చూపితే నీకు మిగిలేది బాధ మాత్రమే అని నువ్వు తెలుసుకో. వారు ఆ ప్రేమను అర్థం చేసుకోలేకపోతే నువ్వేం చేస్తావు చెప్పు? నిన్ను వారు చులకనగా చూసే అవకాశం ఉంటుంది. ఎవరినైతే నువ్వు ఎక్కువగా అభిమానిస్తూ ఉంటావో, ఎవరినైతే నువ్వు ఎక్కువగా నమ్ముతూ ఉంటావో వారి వల్లనే నీ జీవితంలో అత్యంత బాధకు గురి అవుతావని గుర్తించు. వారి పెట్టు వారు పెట్టేటటువంటి మానసిక క్షోభ భరించలేవని నువ్వు గుర్తుపెట్టుకో. ఎక్కడైతే అధికమైన ప్రేమ ఉంటుందో అక్కడే కనీ విని ఎరుగని శత్రుత్వం పుట్టడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది తల్లి. ఎందుకంటే వారినే నువ్వు ఎక్కువగా నమ్మి ఉంటావు, వారిపైనే నువ్వు ఎక్కువగా అభిమానాన్ని చూపించి ఉంటావు. అందువల్ల వారిపై వచ్చేటటువంటి కోపం కూడా అనంతమై ఉంటుంది తల్లి. నీ బాబా మాటలు ఎందుకు చెప్తున్నానో అర్థమవుతుంది కదూ. ఎవరిపై ఎంత ప్రేమ చూపించాలో అంత ప్రేమనే మాత్రమే చూపించాలి. అది అందరికీ మంచిది. అర్థమైంది కదా? చూడమ్మా, నువ్వు ఒకరిని ఎంతో అభిమానించవచ్చు, ఎంతో ప్రేమించవచ్చు, కానీ అది వారి నుండి తిరిగి నువ్వు ఆశించాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? అంత అభిమానాన్ని కానీ అంత ప్రేమను కానీ వారు నీపై చూపించకపోవచ్చు. అది వారి తప్పు కాదు తల్లి. వారిపై ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్న నీ తప్పు అవుతుంది.
మరచిపోవద్దు. అందుకే ఇతరుల దగ్గర నుంచి ఏది కూడా నువ్వు ఆశించనే వద్దు. నీ స్నేహితుల కోసం, బంధువుల కోసం, నీ చుట్టూ ఉన్నవారి కోసం ఎంత అయితే వదులుకోగలవో అంతే వదులుకో. అంతేకాని వారి కోసం నువ్వు నీ కుటుంబం రోడ్డు మీద పడేలాగా మార్చుకోవద్దు. చేసే సహాయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. మరొక విషయం చెప్తాను, గుర్తుంచుకో తల్లి. నీ కష్టం, నీ సమస్యలు నువ్వే పరిష్కరించుకోవాలి. ఎవరో ఏదో చేస్తారని ఎదురు చూడవద్దు. ఎవరో ఏదో చేయలేదని బాధపడనవద్దు. వారు చేయలేదని ఎప్పుడూ కూడా కోపం కూడా పెంచుకోవద్దు. ఎవరు ఎంత చేయగలరో వారు అంత మాత్రమే చేస్తారు. అందుకే నా బిడ్డకు మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను, నువ్వు ఎంత చేయగలవో అంత మాత్రమే ఇతరుల కోసం చెయ్యి, నీ శక్తిని మించి కాదు. అర్థమైందా? నీ సాయి మాటలు గుర్తుపెట్టుకో తల్లి. అప్పుడే నీ జీవితం ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక నువ్వు ఆనందంగా స్వేచ్ఛగా బ్రతికే రోజులు వచ్చేస్తాయి తల్లి. ఇక నువ్వు కో దేనికోసం భయపడవద్దు, బాధపడనవద్దు, ఎవరి కోసము ఆందోళన కూడా చెందవద్దు. ఎవరి కోసము ఆలోచించి నీ మనసును పాడు చేసుకోవద్దు, ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ధైర్యంగా ఉండడం అలవాటు చేసుకో. నువ్వు ఏం చేయాలని అనుకుంటున్నావో అదే చెయ్యి తల్లి. మిగతాది అంతా నేనే చూసుకుంటాను. నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకున్నా నీ సాయి తండ్రిని ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటానని హామీ ఇస్తున్నాను, గుర్తుపెట్టుకో. రాబోయే రోజులు నీకు ఆనందాన్ని తెచ్చిపెడతాయి తల్లి. నీ జీవితంలో ఒక మంచి మార్పును నేను జరిపిస్తాను. ఆ మార్పు కూడా నీకు చాలా ఆనందాన్ని కలుగజేస్తుంది. ఇక నువ్వు ఏ పని తలపెట్టినా సరే అందులో విజయం లభిస్తుంది. ఏం చేసినా ధైర్యంగా నమ్మకంతో చెయ్యి. నీ కష్టకాలమంతా ముగిసిపోయింది బిడ్డ. నీ కష్టకాలంలో నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం అనేది ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఇక నీకు రాజయోగం కలగబోతోంది. నీ కష్టాలను నువ్వు ఎదుర్కొని విజయాన్ని సాధిస్తావు తల్లి. నీకు తోడుగా ఎప్పుడూ నేను ఉంటాను. ఇక ఆనందంగా ప్రశాంతంగా నీ జీవితాన్ని అయితే కొనసాగించు అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు కదండి.
ఈరోజు సాయినాథుడు తన బిడ్డలకు అందజేశారు అంటే ఈ సందేశం సాయినాథుని బిడ్డలలో చాలా చాలా మంచి స్వభావం ఉన్నవాళ్ళు అంటే చాలామంది ఉండి ఉంటారు. ఎంత మృదు స్వభావులు అంటే వారి కళ్ళ ముందు ఏదైనా కష్టం కనిపిస్తే తల్లడిల్లిపోతారు. అది వారిని చూసి, కష్టాలను చూసి ఎంతో తల్లడిల్లిపోతారు. దానికోసం వారికి శక్తికి మించిన సహాయాలు చేసేస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే కానండి, మనకు శక్తికి మించినటువంటి సహాయం చేసినప్పుడు మనం మన కుటుంబంతో సహా బాధపడవలసిన అవసరం ఉంటుంది. ఎందుకో తెలుసా? తిరిగి మనకు సహాయాన్ని వారు అందించకపోవచ్చు, లేక వారు మనల్ని మోసం చేసే ఉద్దేశంతో మన దగ్గర సహాయాన్ని పొంది కూడా ఉండవచ్చు. ఏది కూడా మనకు ఏదీ తెలియదు కనుక తప్పకుండా మన శక్తికి మించిన సహాయం చేసి బాధపడవలసిన అవసరం వద్దు. మంచివారికైనా సరే మీరు సహాయం చేయాల్సిన ఆ సమయానికి మీరు సహాయం చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళు చేయగలిగినంత, ఎందుకంటే వారి పరిస్థితులు. అందుకే బాబావారు చెప్తూ ఉన్నారు, నువ్వు సహాయం చెయ్యి కానీ ఇతరుల దగ్గర నుంచి ఏమీ ఆశించవద్దు అని బాబావారు అంటున్నారు. అంటే ఆ మాటలకు అర్థం ఇదేనండి. నీ దగ్గర నుంచి సహాయం పొందిన వ్యక్తి ఎంతో మంచివాళ్ళై ఉండవచ్చు. వాళ్ళు నీకు కృతజ్ఞతలు చెప్పాల్సి వచ్చినప్పుడు తను చూపించడానికి అవకాశం రాకపోవచ్చు. దానివల్ల నువ్వు బాధపడతావు కదా. అలా బాధపడకూడదు అంటే వాళ్ళ నుంచి నువ్వు ఏదీ ఆశించకూడదు. నీకు వీలైనంత సహాయం చేయి, అంతేకాని వాళ్ళు నీకు సహాయపడలేదని ఎప్పుడూ కూడా బాధపడవద్దు. వారి నుంచి ఆశించను వద్దు. నీకు చేతికి మించినది కాదు సహాయం చేయవలసింది. నువ్వు ఏదైతే చేస్తావో తిరిగి దానిని వారి దగ్గర నుంచి ఆశించవద్దు అని చెప్తున్నాను. కొంతమంది నిన్ను మోసం చేయవచ్చు కూడా. కొంతమంది నీకు కృతజ్ఞత చూపించడానికి వీలు లేకపోవచ్చు. ఇలాంటి పరిస్థితులు వాళ్లకు తెచ్చిపెట్టి ఉండవచ్చు. అందుకేనమ్మా నిస్వార్థంగా సహాయం చేయమని చెప్తున్నాను. దానిని తిరిగి ఆశించవద్దు. ప్రతిఫలాన్ని కూడా నేను నీకు అందిస్తాను అని బాబావారి మాటల్లో ఉన్న అర్థం అండి. అర్థమవుతుంది కదూ? చెప్తున్నారు బాబావారు. మరొక విషయం కూడా చెప్పారు. ఏమిటి? ఎవరి మీద అయితే ఎక్కువగా అభిమానాన్ని పెంచుకుంటావో, ఎక్కువ ప్రేమను చూపిస్తావో వారి చేతుల్లోనే ఘోరంగా మోసపోతావు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మీరు చాలా ఎక్కువగా నమ్ముతారు కదా, వాళ్ళ ద్వారా మోసపోతారు. మీరు కలలో కూడా ఊహించరు. ఎంతో నమ్మకాన్ని పెట్టుకుంటారు. మీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారికి చెప్తూ ఉంటారు. అయితే వారి ద్వారానే మీ జీవితంలో మీరు ఊహించని విధంగా మోసపోతారని అంటూ ఉన్నారు. అందరి విషయంలో కూడా అలా జరగకపోవచ్చు కానండి, కొంతమందిని విషయంలో జరుగుతుంది. మీరు ఎక్కువగా నమ్మిన వారి ద్వారా మీరు మోసపోయాను అనేటటువంటి బాధ మీకు తెలుస్తుంది. అందుకేనండి అవమానించమని, అనుమానించమని బాబాగారి మాటల్లో ఉన్న అంతరార్థం అది కాదండి. మీ జాగ్రత్తలో మీరు ఉండండి. ఒకరిని నమ్మారు, వారికి ఏదైనా సంబంధించినటువంటి ఒక విషయం చెప్పినప్పుడు అది చెడు చేస్తుందా మంచి చేస్తుందా అనేటటువంటి ఆలోచన మీకు ఉండాలి. నమ్మావు కదా అని మీ ప్రతి ఒక్క విషయాన్ని వారితో పంచుకోనేకూడదు. ఎందుకంటే నీ ఎదురుగా ఉన్న వారు నీతో మంచిగా ఉన్నట్లు, అభిమానంగా ఉన్నట్లు నటిస్తూ, ప్రేమను కూడా నటిస్తూ చూపిస్తూ ఉంటే వాళ్ళు నిన్ను చాలా దెబ్బ కొట్టేటటువంటి అవకాశం ఉంటుంది. మీ ప్రతి విషయం వారికి తెలుసు కనుక వారి అవసరాలను వాటిని వాడుకుంటుంటే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని ఇరుకులో పడేయాల్సిన అవకాశం కూడా ఉంటుంది. బాబా వారు తన బిడ్డలకు హెచ్చరిస్తూ ఉన్నారు. అందుకే ఒకటికి పదిసార్లు ఆలోచించి నువ్వు చెప్పాలనుకుంటున్నటువంటి రెండు సార్లు మాట్లాడడం నేర్చుకోండి. అందరినీ ఒకేలాగా నమ్మవద్దు. నమ్మ నమ్మకం ఉండాలి, కానీ అది ఎంత మోతాదులో ఉండాలో అంతే ఉండాలి. ఏ పనైనా సరే మీకంటూ ఒక సొంత ఆలోచన ఉండాలి. అంతేకాని ఎవరో ఏదో చేస్తారని ప్రతి ఒక్క విషయాలను ప్రతిరోజు సాయినాథుడు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు అంటే ఎంత ప్రభావాన్ని చూపుతున్నాయో ఆలోచించండి ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు అది ఆలోచించగలిగితే ఎప్పుడు కూడా అజాగ్రత్తగా ఉండరు కదా. ఎప్పుడూ కూడా ఎవరి చేతిలో కూడా మోసపోరు కదా. ఒకవేళ ఒకవేళ మోసపోవాల్సినటువంటి ఆ సందర్భం వస్తే దాని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. ఘోరంగా అయితే మోసపోరు. అర్థమవుతుంది కదా. మరి ప్రతి ఒక్కరూ సాయినాథుని మాటలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆ తండ్రి ప్రతిరోజు మనకు ఒక సందేశాన్ని ఇస్తూ ఉన్నారు కదా. మనం విని ఊరికిని వదిలేస్తే వెళ్ళిపోయి పోతే మాత్రం ఏం నేర్చుకుంటాం? బాబావారు మనకు చెప్పినటువంటి ఆ సందేశాలను మనం విన్నదానికి ఒక సార్థకత అనేది తెచ్చుకోవాలి. అది ఈరోజు సాయినాథుని సందేశం. ఈ సందేశం ప్రతి ఒక్క సాయి బిడ్డకు కూడా అర్థమైందని నేను అనుకుంటూ ఉన్నానండి. ఈరోజు మన బాబావారు ఇచ్చినటువంటి ఈ సందేశం ఒక్క బిడ్డ అయినా సరే ఈ వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మన ఛానల్ మొదటిసారిగా చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఆల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. సాయినాథుని సందేశంతో మరలా మరో చక్కని వీడియోతో కలుసుకుంటారండి. అంతవరకు సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబావారి సమాధి ఉత్సవం అంతా కూడా మనం దీంట్లో చూసే భాగ్యం మనకు కలిగినందుకు మరొక్కసారి ధన్యవాదములు.